Hi friends, this is Appaji Agri. Welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రిలిమ్స్ అనేది అయిపోయింది. కాకపోతే ఈవెంట్స్ కోసం చాలామంది దాదాపు సంవత్సరం పైబడి ఎదురు చూస్తూ ఉన్నారు, ఈవెంట్స్ అనేవి ఎప్పుడు నిర్వహిస్తారు అంటూ. అయితే వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే కోర్టు కేసు అనేది క్లియర్ అయిపోయింది. ఇక ఈవెంట్స్కి రెండు మూడు రోజుల్లో ఈవెంట్స్ షెడ్యూల్పై ఒక ప్రకటన రానుంది. దానికి సంబంధించిన ఒక అప్డేట్ అనేది మనకు వచ్చింది. చూడండి, దీనికి సంబంధించిన అప్డేట్ మనకి ఈరోజు ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్లో వచ్చింది. రెండు మూడు రోజుల్లో షెడ్యూల్పై ప్రకటన. న్యాయపరమైన చిక్కుల్ని అధిగమించిన పోలీస్ శాఖ ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులకి పోటీలో తొంభై ఐదు వేల మంది ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు పాతిక వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకి సమాచారం. అయితే గత ప్రభుత్వం దీనిలో ఆరు వేల కొంత పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఆ ప్రభుత్వం కోర్టు కేసు విషయంలో చాలా అంటే అసలు పట్టించుకోలేదు. దానివల్ల ఈ సమస్య వచ్చి ఈవెంట్స్ అనేవి లేట్ అయ్యాయి. అయితే ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ దీని మీద దృష్టి సారించింది. దీని మీద న్యాయ నిపుణుల సహకారంతో న్యాయపరమైన చిక్కుల్ని తప్పించుకుని ఆగి ఆగి ఉన్న నియామక ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లే దిశగా చకచక అడుగులు పడుతూ ఉన్నాయి. ఒకటి రెండు రోజుల్లో ఫిట్నెస్ పరీక్షల ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ను ప్రకటించడానికి A P police recruitment board P R B A P P R B chairman P H D Ramakrishna గారు సిద్ధమవుతున్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇక ఈ విషయాలన్నీ మనకి అనవసరం. చాలా అంటే చాలా డేటా ఇచ్చారు, పేపర్లో వచ్చింది. ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు, ఇవన్నీ కూడా చెప్తూ వచ్చారు. ఇంకా మనకి ఇదంతా అవసరం లేదు. మీకు అందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు చాలా కష్టపడి అప్పటి నుంచి కూడా టైం స్పెండ్ చేసి చదువుతూ ఉన్నారు. వారందరికీ ఆల్ the best. ఇక ఈవెంట్స్ అనేవి డేట్స్ అనేవి వచ్చిన ఒక వన్ మంత్లో ఈవెంట్స్ అనేవి అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లోనే ఈవెంట్స్ కండక్ట్ చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఈవెంట్స్ అయిన వెంటనే మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఇదంతా ఈ ప్రక్రియ అంతా కూడా అంటే దసరా నాటికి, అక్టోబర్ నాటికి పూర్తయ్యే అవకాశం కూడా కనబడుతుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు అందరికీ ఇక్కడ ఆల్ the best. బాగా హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. చాలామంది కొంతమంది ప్రిపరేషన్ ఆపేశారు, చాలా కొంతమంది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక ప్రిపరే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అలాగే ప్రిపరేషన్ ఆపిన వాళ్ళు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఆరు వేల కొంత పోస్టులు ఈ పెద్ద నోటిఫికేషన్ అనేది మరలా రావడం అనేది చాలా కష్టమైన పని. సో కాబట్టి అందరికీ all the best. Okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.